జూనియర్ మూవీతో తెలుగు ప్రేక్షకులకు పరిచయం కాబోతున్నాడు హీరో కిరీటి. అసలు ఎవరు ఈ కిరీటి? తన తొలి సినిమాకే ఎందుకంత హైప్ క్రియేట్ అవుతుంది? కర్ణాటకకు చెందిన ప్రముఖ రాజకీయ నాయకుడు మరియు వ్యాపారవేత్త అయిన గాలి జనార్దన్ రెడ్డి కుమారుడే గాలి కిరీటి రెడ్డి. ఈయన తొలి సినిమాకే top heroine, top director, top music director ఇలా చాలా మంది వర్క్ చేస్తున్నారు. ఈయన తొలి చిత్రమైన జూనియర్ మూవీలో హీరోయిన్ శ్రీలీల నటించబోతుంది. అలాగే ఈ చిత్రంలో జెనీలియా, ప్రముఖ నటుడు రవిచంద్రన్ ముఖ్యమైన పాత్రలో నటించబోతున్నారు. ఇంకా ఈ చిత్రానికి గొప్ప సాంకేతిక బృందం ఉంది. ఇక ఈ సినిమాకు top music director Devi Sri Prasad music అందించారు. బాహుబలి ఫేమ్ కె సెంధిల్ కుమార్ ఈ చిత్రానికి సినిమాటోగ్రాఫర్ గా పనిచేస్తున్నారు. ఇక యాక్షన్ సన్నివేశాలను ప్రముఖ action director Peter Hein direction వహించారు. అయితే జూనియర్ సినిమా తెలుగు, కన్నడ భాషల్లో రాబోతుంది. కానీ దీని ఒరిజినల్ కన్నడలోనే నిర్మించారు. మన తెలుగు డబ్బింగ్ వర్షన్. అసలు ఈ సినిమా 2022లోనే ప్రారంభమైంది. కానీ ఒక స్టంట్ సీక్వెన్స్ లో కిరీటికి గాయం కావడంతో సంవత్సరం పాటు ఈ సినిమాకు దూరం ఉండడం వల్ల ఆలస్యం జరిగింది. కిరీటి తనకు రోప్ అసిస్టెంట్ లేకుండా స్టంట్ చేయాలని పట్టుబట్టడం వల్ల తనకు గాయం అయ్యింది. ఆ తర్వాత కోలుకోవడానికి ఒక సంవత్సరం పట్టింది. ఇక ఈ చిత్రం పూర్తి చేసుకుని రీసెంట్ గానే జూనియర్ మూవీ ట్రైలర్ లాంచ్ అయ్యింది. అది కూడా టాప్ డైరెక్టర్ రాజమౌళి చేతుల మీదుగా మూవీ ట్రైలర్ లాంచ్ చేశారు.